అతిథి బంగారాజుని అవమానిస్తూ, ఏంటి వయసులో పెద్దవాడైతే ఏంటి, ఎంత కాస్ట్లీ చెప్పులైనా కూడా కాళ్ళకే కదా వేసుకునేది, నెత్తి మీద పెట్టుకొని తిరగరు కదా అని అవమానిస్తూ ఉండగా, అమ్మగారు మీరు అంటే పడడానికి సిద్ధంగా ఎవరు లేరిక్కడ అని బంగారాజు అనగానే, నన్నే ఎదిరిస్తావా అవమానిస్తావా అని బంగారాజుని కొట్టబోతున్న అతిథి చేయిని ఒకరు ఆపేస్తారు. అది ఎవరో కాదు, అహల్య. అహల్య అతిథి చేయిని గట్టిగా పట్టుకొని విసిరి కొడుతుంది. నా చైనే ఆపేస్తావా అని అంటూ అహల్యని కొట్టబోతూ ఉంటుంది అతిథి. అప్పుడు గౌతమ్ అతిథి అని గట్టిగా అరుస్తాడు. చేయి దించు అని గౌతమ్ అంటూ ఉండగా ఇక అతిథి చేయి దించేస్తుంది. అప్పుడు అహల్య, పెద్దవాడికైనా మర్యాద ఇవ్వద్దా నువ్వు అని అంటూ అతిథిని రెచ్చగొడుతూ ఉండగా గౌతమ్ కూడా అతిథిని తిడుతూ ఉంటాడు. పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం నేర్చుకో, తోటి మనుషులకి మనిషిలా ప్రవర్తించడం నేర్చుకో, పేరు వెనక డిగ్రీలు ఉండడం కాదు, మానవత్వంతో మెలగడం రావాలి అని అంటూ చెడ మెడ నాలుగు తిట్టి పైకి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇక మిగతా వాళ్ళందరూ అతిథి కూడా పైకి వెళ్ళిపోగా అహల్య వాళ్ళకు వినబడేలా, నువ్వెవరు బాబు, అతిథి ఇంటి నుండి వచ్చి తనతోనే గొడవ పెట్టుకుంటున్నావు అని అంటూ బంగారాజుకి వినబడేలా చిన్నగా, మామయ్య నేను నీకు అన్ని తర్వాత చెప్తా అంటూ పైకి వెళ్ళిపోతుంది. అయోమయంలో పడిపోతాడు బంగారాజు. పైకి వెళ్ళాక సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేసి ఎవరు కనబడలేదు అని అంటుంటాడు గౌతమ్. ఇక అతిథి చెవిలో అనామిక చిన్నగా, మా ఆయనున్న ఫుటేజ్ని డిలీట్ చేసేసాం అని చెప్తుంటుంది. ఎప్పుడు అంటుండగా, ఇంతకుముందు నువ్వు బంగారాజుతో గొడవ పడుతున్నప్పుడు అహల్య డిలీట్ చేయమంది అని చెప్తూ ఉంటుంది అనామిక. అవునా అని అంటూ అక్కడికి మ్యాటర్ని కట్ చేస్తుంది అతిథి. ఎవరో తెలియని వాళ్ళు చేసినట్టున్నారు అని అంటూ ఉంటాడు గౌతమ్. అవునా, ఎలా తెలుసుకోవడం అంటుండగా, ఇప్పుడు తెలియకపోయినా నేను ఖచ్చితంగా తెలుసుకొని తీరతాను. అంతేకాదు మన ఇంట్లో నుండి దొంగతనం చేసుకొని వెళ్ళాలి అంటే ఎదుటింటి ఫోటేజ్లో రికార్డ్ అవుతుందని అతనికి ముందే తెలుసు అనుకుంటా. అందుకే ఈ రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళినట్టున్నాడు. ఎప్పటికైనా విషయం బయటపడితే నేను మాత్రం ఊరికనే వదిలిపెట్టను అని వార్నింగ్ టోన్లో మాట్లాడుతుంటాడు గౌతమ్. దాంతో కార్తీక్ గుండెలు బద్దలైనట్టు భయపడుతూ ఉంటాడు. ఆ మ్యాటర్ని అక్కడికి వదిలేసి అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్తారు. ఇక అహల్య బంగారాజు ఇద్దరు టెర్రస్ పైకి వెళ్తారు. ఏంటమ్మా నువ్వు ఈ ఇంటి కోడలువేంటి? అసలు అమ్మేది కాశ్మీర్కి వెళ్ళిన మీరు ఎలా మిస్ అయ్యారు? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని నిలదీస్తూ ఉంటాడు ఆ బంగారాజు. మామయ్య, అనుకోకుండా నీకు దూరం అవ్వాల్సి వచ్చింది. అనుకోకుండానే కాశ్మీర్లో నా పెళ్ళైపోయింది మామయ్య అంటూ కాశ్మీర్లో జరిగిన విషయమంతా చెప్తూ ఉంటుంది అహల్య. అమ్మేదమ్మా అని అడుగుతుండగా అనుకోకుండా కాల్పుల్లో చనిపోయింది మామయ్య అని చెప్పగానే కుప్పకూలిపోతాడు ఆ బంగారాజు. అయ్యో, చివరి చూపుకు కూడా నోచుకోకపోయానే అని ఏడుస్తూ ఉండగా, కాదు, చివరి చూపుకు నోచుకోకపోయినా అంత్యక్రియలు నువ్వే చేసావు కదా, పిండ ప్రదానం చేశావు అని అహల్య అంటూ ఉంటుంది. అవునా అంటూ జరిగింది గుర్తు తెచ్చుకొని తల బాదుకుంటూ ఉంటాడు. నీ పెళ్ళి చూడాలని చాలా ఆరాటపడింది, పోనీ నీ పెళ్ళి జరిగిపోయింది. అయినా నన్ను క్షమించమ్మా, నాకు తెలియకుండా ఇన్నాళ్ళు అతిథి అమ్మగారి జీవితం నాశనం చేశావని నిన్ను తిట్టాను అని బంగారాజు అంటూ ఉండగా, వద్దు మామయ్య, నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనతో నా పెళ్ళి జరిగినప్పుడే అనుకోకుండా చాలామందికి శత్రువుని అయిపోయాను నేను అని అంటూ ఉంటుంది అహల్య. అవునమ్మా, పెళ్ళి జరిగిపోయింది అంటున్నావు, మరి విడాకులేంటి అంటూ ఉండగా, అనుకోకుండా అతిథి మెడలో కట్టాల్సిన తాళిని నా మెడలో గౌతమ్ గారు కట్టారు అని చెప్తూ ఉంటుంది అహల్య. ఇప్పుడు శ్రావ్య కాపురాన్ని చక్కదిద్దడానికి మేము విడాకులు తీసుకోవాల్సి వస్తుంది అంటూ ఉండగా, అదేంటమ్మా, ఆ అమ్మాయి కాపురానికి నీ కాపురానికి సంబంధం ఏంటి? నిన్ను పెళ్లి చేసుకున్నాక నీతో కాపురం చేయాలి కానీ విడాకులు తీసుకోవడం ఏంటి వేరే వాళ్ళ కాపురం కోసం అని అంటూ ఉంటాడు బంగారాజు. అదంతా నా తలరాత మామయ్య అని బాధపడుతూ ఉండగా, అది ఎలా కుదురుతుందమ్మా, నీకెవరు లేరనుకున్నావా, నేను నిలదీస్తా పదా అంటూ ఉండగా, వద్దు మామయ్య, నేను చెప్పేది విను అని అహల్య ఆపుతున్నా వినకుండా బంగారాజు కోపంగా ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా చూస్తూ గౌతమ్ దగ్గరికి వస్తాడు బంగారాజు. బంగారాజుని చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి నిలబడతాడు గౌతమ్. కానీ ఎదిరించకుండా వెళ్ళి గౌతమ్ పాదాలపై పడిపోతాడు బంగారాజు. అది చూసి షాక్ అయిన గౌతమ్ లేచి నిలబెట్టి, ఏంటండి ఇలా ఏం చేస్తున్నారు అంటూ ఉండగా, ప్లీజ్ బాబు, నా మేనకోడల్ని వదిలేయకండి, చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే పెరిగింది, అమ్మా నాన్న లేరు, నన్ను మా అమ్మని పోషించడానికి చాలా కష్టపడింది. అసలు నేను మా అమ్మ మా మేనకోడలు పెళ్ళి చెయ్యగలమా అనుకున్నాం, కానీ ఇంత పెద్దింటి కోడలు కాగలిగింది. కానీ ఎవరి కోసమో మీరు నా మేనకోడల్ని వదిలేయకండి బాబు అని వేడుకుంటూ ఉంటాడు బంగారాజు. నేను ఎలా కనబడుతున్నానండి? పెళ్లి చేసుకొని వదిలిపెట్టే వానిలాగా కనబడుతున్నానా ఎవరి కోసమో నేను అహల్యని వదిలిపెట్టను. తనని సంతోషంగా చూసుకోవడానికే పెళ్లి చేసుకున్నా. లైఫ్ లాంగ్ తనతోటే ఉంటా. తను నాతోనే ఈ ఇంటి కోడలుగా ఉంటుంది. తనని సంతోషంగా చూసుకుంటా అని గౌతమ్ మాటిస్తూ ఉంటాడు. దాంతో సంతోషపడతాడు బంగారాజు. కానీ నేను చెప్పిన పని మీరు చేయాలి. మీ మేనకోడలు అహల్య అని కానీ తన బ్యాక్గ్రౌండ్ కానీ తను ఎక్కడి నుంచి వచ్చిందో నేను ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు. మీరు కూడా కొన్ని రోజులు చెప్పకండి. మీరిద్దరూ ఎవరు తెలియనట్టే మాట్లాడండి అని అంటుండగా అలాగే బాబు అంటూ మాటిస్తాడు బంగారాజు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అతిథి అది చూసి షాక్ అవుతుంది. అతిథిని చూసి వాళ్ళిద్దరూ కూడా ముగ్గురు కూడా షాక్ అవుతారు. ఇక అతిథి లోపలికి వచ్చి బంగారాజుని అనుమానంగా చూస్తూ ఇక్కడేం చేస్తున్నావు నువ్వు, వీళ్ళతో నీకు మాటలేంటి అని అంటూ ఉండగా తడబడుతూనే బంగారాజు నా మేనకోడలు అమ్మగా కూచి ఎంక్వైరీ చేయమని గౌతమ్ బాబుని వేడుకుంటున్నాను అంటుంటాడు బంగారాజు. ఎప్పటికీ అదే పన మా ఇంట్లో వాళ్ళని కూడా అదే అడిగావంట, నీ మేనకోడలు వయసు ఎంత అంటుండగా తడబడుతూనే అహల్య అమ్మగారంత వయసు ఉంటుంది అనగానే అది తప్పిపోవడం అనరు, పారిపోవడం అంటారు. ఎవరితోనో లేచిపోయిందేమో, వాడు మంచివాడైతే సుఖంగా చూసుకుంటాడు, లేదంటే నీ మేనకోడలు జీవితం బుగ్గిపాలే, ఏ చెత్త కుప్పలోనో గుడి మెట్ల మీదనో చూసుకో అని వెటకారంగా అంటుంటుంది అతిథి. దాంతో అందరికీ కోపం వస్తుంది. బంగారాజుకి గౌతమ్కి కోపం రావడంతో గౌతమ్ కోపంగా అతిథి నువ్వు అసలు మనిషివేనా, ఇలా ఎలా మాట్లాడగలవు, ఒక ఆడపిల్ల గుచ్చి ఇలానైనా మాట్లాడేది, ఇంతకు ముందు మానవత్వంతో మెదులని చెప్పాను, ఆడపిల్లలా మాట్లాడు, ఆడపిల్లని అర్థం చేసుకో, సాటి ఆడపిల్లలా మాట్లాడని ఇప్పుడు చెప్తున్నా అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంత దిగజారిపోకు అన్న గౌతమ్ మాటలు విన్న అతిథి ఏడుస్తూ అప్పుడే అక్కడికి వచ్చిన భానుమతితో నేను దిగజారిపోయానంట, చూసారా నా ముందు వాళ్ళని పొగిడేస్తూ నన్ను ఎంత నీచంగా చూస్తున్నాడో అని అంటూ ఏడుస్తూ వెళ్ళిపోగా అతిథి అంటూ భానుమతి వెళ్తుంది. ఇక హాల్లో కూర్చున్న భానుమతికి అహల్య కాఫీ తీసుకొచ్చి తీసుకోండి అంటుండగా భానుమతి మాట్లాడదు. ఇక 2-3 సార్లు పిలిచి అక్కడే కాఫీ పెట్టి వెళ్ళబోతుండగా ఇట్రావే అంటుంది భానుమతి. సరిగ్గా దొరికావే అని మనసులో అనుకుంటుంటుంది భానుమతి. ఇప్పుడు అహల్యని భానుమతి ఏ ఇబ్బంది పెట్టనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.